నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, కానీ నాకంటూ ఒక బిడ్డను కనాలనిపించింది నాకు తోడుగా. అందుకే నేనే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నీ సరదా కోసం బిడ్డను కంటే రేపు ఆ బిడ్డ పరిస్థితి ఏంటి? తండ్రి ఎవరని అడిగితే ఏమని చెప్తావు? బయట ఆ బిడ్డ ఎన్ని ప్రశ్నలు ఎదుర్కోవాల్సి వస్తుందో తెలుసా? మెంటల్ ప్రెషర్ అనుభవించాల్సి వస్తుంది. ఇలాంటి పిల్లలే డ్రగ్స్కి అలవాటు పడతారు. ఒక క్రిస్టియన్ అయ్యుండి నువ్వు ఇలాంటి పనులు చేయడం అస్సలు కరెక్ట్ కాదు. పెళ్లి వద్దనుకున్నావు సరే, నువ్వు పెరిగిన విధానాన్ని బట్టి నీ మనసలా అయ్యిందని అనుకోవచ్చు. కానీ ఇప్పుడు నువ్వు చేస్తుంది మాత్రం కరెక్ట్ కాదు. పిల్లలు దేవుడిచ్చే బహుమానం. నేను చేసింది తప్పే అయితే దేవుడిచ్చేవాడే కాదు కదా. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. దేవుడు నువ్వు చేస్తున్న చెడ్డ పనిని ఆపడానికి ట్రై చేస్తాడు. నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే అని అనుకుంటే మాత్రం అడ్డుపడడు. చూడు, నీకు చెప్పినా అర్థం కాదు. నాకు నీతులు చెప్పేవాళ్ళంటే అస్సలు నచ్చదు. చూడు మనసా, తెలుసో తెలియకో నువ్వు చేసిన ఈ తప్పును బట్టి దేవుని దగ్గర క్షమాపణ వేడుకో. పెళ్లి చేసుకో, భార్యాభర్తలండి, ఆ బిడ్డకు తల్లిదండ్రులవ్వండి. ఇంకా నేను వెళ్తాను. వెళ్ళు. నేనెంతో ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. నేనేం చేస్తున్నాననేది నాకు బాగా తెలుసు. ఛా, మైండ్ అంతా డిస్టర్బ్ అయింది. అమ్మా, కొంచెం టీ ఇవ్వవా, తలనొప్పిగా ఉంది. ఎక్కడికి వెళ్ళావు? షాప్ దగ్గర కూడా లేవంట. హా, తెలిసిన వాళ్ళ ఇంటికెళ్ళాను. అమ్మా, నేనొకటి అడుగుతాను, చెప్పు. ఏంటమ్మా? ఇలా రా, కూర్చో. టీ అన్నావు కదే, తరువాత తెద్దువులే, ఇలా కూర్చో. సరే చెప్పు. అమ్మా, నీకు నేను, తమ్ముడు, నాన్న మేమెప్పుడైనా భారంగా అనిపించామా? భారంగానా? అదేంటి అలా మాట్లాడుతున్నావు? చెప్పమ్మా, ఎందుకు ఇవన్నీ భరించాలి? ఎక్కడికైనా వెళ్ళిపోయి ప్రశాంతంగా బతకాలని అనిపించిందా? ఒకసారి అనిపించింది. అనిపించిందా? ఎప్పుడు? నువ్వు చిన్నపిల్లగా ఉన్నావు, తమ్ముడు పొట్టలో ఉన్నాడు. ఇంట్లో పరిస్థితులు అస్సలు బాలేకుండే, తినడానికి కూడా ఏముండేది కాదు. మీ నాన్న పనిచేసి ఆ డబ్బంతా తాగేసి వచ్చేవాడు. ఇంట్లో బియ్యానికి కూడా ఏముండేవి కావు. నేనే పనికి వెళ్ళి ఆ డబ్బులతో సరుకులు తీసుకొచ్చేదాన్ని. అప్పుడు అనిపించింది, ఎందుకు నా జీవితం ఇలాంటి బతుకు ఒక బతుకేనా అని. అప్పుడు అనిపించింది, ఎందుకు నా జీవితం ఇలాంటి బతుకు ఒక బతుకేనా అని. ఎక్కడికైనా వెళ్ళిపోవాలని అనుకున్నాను. ఏడ్చుకుంటూ ఒక కొండ మీదికి వెళ్ళాను. కానీ నీ మొహం గుర్తుకొచ్చింది. నేను చనిపోతే నీ పరిస్థితి ఏంటని, నిన్నెవరు చూసుకుంటారని ఆలోచించి వెంటనే వచ్చేశాను. నిన్ను తీసుకుని వెళ్ళిపోదామనుకున్నాను. కానీ ఆ రోజు పాస్టర్ గారు ఇంటికొచ్చారు.
ప్రైజ్ అలాడ్ సారమ్మా. జాన్ గారు లేరా?
ప్రైజలాడ్ పాస్టర్ గారు లేరు, బయటికి వెళ్ళాడు, కూర్చుండి వచ్చేస్తారు.
మీరెలా ఉన్నారు? పోయిన ఆదివారం చర్చికి కూడా రాలేదు.
ఏం లేదు పాస్టర్ గారు, ఇంట్లో కొంచెం పరిస్థితులు బాలేవు, అందుకే రాలేదు.
చూడమ్మా, మన పరిస్థితులు మార్చేదే దేవుడు. ఆయనకే దూరం అయితే పరిస్థితులు ఎలా మారతాయి? ఒక శ్రమ కొత్త సంతోషానికి పునాది. రోమా ఐదు మూడులో శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయనని ఎరిగి శ్రమలయందును అతిశయపడదుము. ప్రతి ఒక్కరి పరిస్థితులు మార్చబడతాయి. మనము నిరీక్షణతో ఎదురు చూడాలి. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను.
ఇంట్లో సమాధానం ఉంటే లోకంలో ఎన్ని పరిస్థితులనైనా ఎదుర్కోవచ్చు పాస్టర్ గారు.
ప్రార్థన చేయండి, విసుకక నిత్యము కృతజ్ఞతలు చెప్పండి, విజ్ఞాపన చేయండి, ఉపవాసం ఉండండి. అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని మిమ్మును మరలా చూచెదను. అప్పుడు మీ హృదయము సంతోషించును. మీ సంతోషమును ఎవడునూ మీ యొద్ద నుండి తీసివేయడు. ఆ దినమున మీరు దేని గూర్చియు నన్ను అడగరు. మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదివరకు మీరేమియూ నా పేరట అడగలేదు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. ప్రేమ సమాధానం కలిగిన దేవుడు మనతో ఉన్నాడమ్మా. ఆయనే అడుగుడి, మీకేం కావాలో నేను ఇస్తాను అంటున్నాడు. ప్రార్థన చేయండి, బ్రదర్ తప్పకుండా మారతాడు. నేను మీకోసం నిత్యము ప్రార్థిస్తున్నాను. చూడమ్మా, చెడ్డ తలంపులు ఎప్పుడూ సాతానే ఇస్తాడు. దేవుడు మనల్ని నమ్మి ఒక బాధ్యతను ఇచ్చాడంటే దానిని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనకుంది. పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని నుంచి దూరం అవ్వకండి. ఎంత కష్టం వస్తే అంత ఎక్కువగా దేవునిలో ఉండండి. అప్పుడు దాన్ని జయించడం కాదు, అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి మీరు ఆదర్శంగా నిలబడేలా చేస్తాడు దేవుడు.
సరే పాస్టర్ గారు, తప్పకుండా చేస్తాను. ఆ తరువాత మీ నాన్న కోసం చాలా ప్రార్థన చేశాను. కొద్ది కొద్దిగా తాగుడు బానిసత్వంలో నుంచి బయటపడ్డాడు. అప్పటి నుంచి నాకే సమస్య వచ్చినా ప్రార్థన చేసుకుంటాను. అంతా ఆయనే చూసుకుంటాడని భారం మొత్తం దేవుని మీద వేసి సైలెంట్గా ఉంటాను. భార్యాభర్తల సంబంధాన్ని దేవుడు ఎంతో గొప్పగా చూస్తాడు. అందుకే దేవుడు అంటాడు, తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖదుఖములయందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులునైండుడి. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి అని. మరి పౌలుగారు పెళ్లి చేసుకోవద్దని అంటున్నాడు కదా. చేసుకోవద్దని చెప్పట్లేదు, నా వల్లే నుండ కోరుచున్నాను, అయినను ఇది హితబోధనే కాని ఆజ్ఞ కాదని అంటున్నాడు. అది తన ఉద్దేశం, దేవుని మాట కాదు. వివాహము అన్ని విషయాలలో ఘనమైనదని దేవుడు అంటున్నాడు. వారి పిల్లలు దేవుని బహుమానం.
తరువాత ఇంకెప్పుడు పరిస్థితులను బట్టి నీకు చిరాకు రాలేదా? లేదు, ఎందుకంటే దేవుని ప్రేమ నాలో పరిపూర్ణమైనది కాబట్టి. ఆ ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ఆ ప్రేమ మత్సరపడదు. ఆ ప్రేమ డంబముగా ప్రవర్తింపదు. అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ఆ ప్రేమ శాశ్వత కాలముండును. అర్థమైందమ్మా. దేవా, సాతాను వలలో పడకుండా నన్ను రక్షించినందులకై నీకు వందనాలు. దేవా, మానసను క్షమించండి. తను చిన్నప్పటి నుంచి అనుభవించిన పరిస్థితులను బట్టి తనలా ప్రవర్తిస్తుందని నేను అనుకుంటున్నాను. విషయం ఏంటనేది నీకు మాత్రమే తెలుసు. ఏది ఏమైనా తనని నీవు ప్రేమిస్తున్నావు. తను నశించడం నీకేమాత్రం ఇష్టం లేదు. అయ్యా, తనని ఆ బంధకంలో నుంచి విడిపించండి. సంతోషకరమైన జీవితాన్ని అనుగ్రహించండి. నన్ను నీ కృపలో నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. షాప్ విషయంలో అయితే ఒక క్లారిటీ వచ్చింది. డిజైన్స్ మార్చాలి. ఈ మధ్యకాలంలో ఇలాంటివి మనం చాలా చూస్తున్నాం, వింటున్నాం. పురుషుడి అవసరం లేకుండా కన్సీవ్ అవ్వడం ఫ్యాషన్గా మారింది. అది దేవుని ఉద్దేశం ఎప్పటికీ కాదు. బంధాల బరువునే మోయలేనప్పుడు బాధ్యతను ఎలా మోస్తాం? ప్రతి ఒక్కరి జీవితం ఒకేలా ఉంటుందని అనుకోవడం భ్రమ. దేవుడు ఎవరిని ఎప్పుడు ఎలా ఆశీర్వదిస్తాడో ఎవరికీ తెలీదు. ప్రార్థనతో ప్రతి కష్టాన్ని జయించేవారిగా, ప్రేమతో ప్రతి ఒక్క హృదయాన్ని మార్చుకునేవారిగా మనం ఉండాలి. యవనస్తులారా, సాతాను కొత్త కొత్త పన్నాగాలతో వస్తున్నాడు. జ్ఞానంతో వాడిని జయించండి. దేవుడు ఎవరి చేయి విడిచిపెట్టడు. మనం అందరం ఆయన కంటి పాపలమై ఉన్నాం. మన కంట్లో కన్నీరు వస్తున్నాయంటే ఆయన కంటికి గాయమైనట్టే కదా. మరి బాగు చేయకుండా ఉంటాడా? ఆమెన్. Praise the Lord.